నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో హుస్నాబాద్ పట్టణంలో బీసీ బంద్ సంపూర్ణమైంది. ఉదయం 4 గంటల నుండి ఆర్టీసీ బస్ డిపో ముందు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, బీసీ సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. పట్టణంలోని అన్ని రకాల వాణిజ్య సముదాయాలను మూసివేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. హనుమకొండ నుండి హుస్నాబాద్ మీదుగా సంగారెడ్డి వెళ్తున్న ఆర్టీసీ బస్సును బీసీ సంఘాల నాయకులు అడ్డుకొని ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్తో వాగ్వాదానికి దిగారు. చివరకు పోలీసుల జోక్యంతో బస్సును వదిలిపెట్టారు. ఆర్టీసీ బస్సులు బయటకు రాకుండా హుస్నాబాద్ బస్ డిపో ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అంబేద్కర్ చౌరస్తాలో టైర్లకు నిప్పంటించి నిరసన తెలిపారు. దుకాణాలను తెరుచుకోనీయకుండా షట్టర్లను మోయించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్చాలని బీసీ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని అన్నారు. బీసీ సంఘాల నిరసనలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, బీఎస్పీ నాయకులు, బీసీలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నీకు తవ్వండి కూడా బాగా డిస్టర్బ్ అవుతుంది.
బస్సు వెళ్ళలేదు అసలు. అప్పుడేగా మళ్ళీ చాలా.
చీకటిని చీల్చుకొని వెలుగు వైపు సాగరా, చీకటిని చీల్చుకొని వెలుగు వైపు సాగరా, రేపటిని గెలుచుకునే లక్ష్యంతో నడవరా, రాజ్యాధికారం కై కదం తొక్కరా బీసీ, రాజ్యాధికారం కై కదం తొక్కు బీసీ, నోరు మెదపని రాజ్యాన్ని నిలదీసి కడగరా. ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం, ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం, అందుకనే అడుగులై కుల వృత్తుల సైననై
చైతన్యం రావాలి.
చెలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే. ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే.
నిప్పువలే విస్తరించి ఉప్పెనలా దూకాలి, నిప్పువలే విస్తరించి ఉప్పెనలా దూకాలి. డప్పుల వలె శబ్దము వైదరువులేసి కదలాలి. ఉరుముల వలె ఉరిమి చూడు వనికి పోతి ఈ రాజ్యం, ఉరుముల వలె ఉరిమి చూడు వనికి పోతి ఈ రాజ్యం. తుఫాను వలె చెలరేగు సాధించగ మన రాజ్యం. ఈ స్వతంత్ర భారతాన నాడు నేడు సోదరా, ఈ స్వతంత్ర భారతాన నాడు నేడు సోదరా, మనవాడు ఒక్కడైన రాజ్యం పాలించెనా.
చైతన్యం రావాలే, చెలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే. ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే.
బీసీ ఎంబీసీ సబ్బండ కులాలం, బీసీ ఎంబీసీ సబ్బండ కులాలం, ఏకమయ్యి ఎదురేగితే ఎదురు పడే తమ్మేది. నిగ్గదీసి అడుగంగా నినదించి కదిలినం, నిగ్గదీసి అడుగంగా నినదించి కదిలినం. ఇంటికొక్క సైనికుడై సమరసేనలయ్యినం. బీసీ మహనీయుల ఆశయాల బాటలో, బీసీ మహనీయుల ఆశయాల బాటలో, ఆ పోరాట యోధుల పోరు సైరనైనం.
చైతన్యం రావాలే, చెలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే. ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే.
ఏకాకి లెక్క ఉంటే ఎవ్వరికి గొరగాము, ఏకాకి లెక్క ఉంటే ఎవ్వరికి గొరగాము. దండుగట్టి చూడు తమ్మి దక్కద మన అధికారం. ఏండ్ల సంధి పోరాటం ఎదురు చూపే మన భాగ్యం, ఏండ్ల సంధి పోరాటం ఎదురు చూపే మన భాగ్యం. అందరొక్కటైతే చూడు దిగిరాదా ఈ రాజ్యం. మనమెంతో మనకంతా వాటాని కదలరా, మనమెంతో మనకంతా వాటాని కదలరా. మడమ తిప్పని పోరుకు ఊపిరులే ఊదరా,
చైతన్యం రావాలే, చేలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే. ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే.
ఉత్పత్తి కులాలుగా సంపద సృష్టించినం, ఉత్పత్తి కులాలుగా సంపద సృష్టించినం, ఈ భారతదేశానికి వెన్నెముకై నిలిచినం. మందబలం ఉన్నోళ్ళం దండి గుణము కల్లోలం, మందబలం ఉన్నోళ్ళం దండి గుణము కల్లోలం, అధికారం అందకుండా అనగదొక్కబడ్డోళ్ళం. పంచాయతీ నుండి పార్లమెంటు పాలన మనదవ్వాలే, పంచాయతీ పార్లమెంటు పాలన మనదవ్వాలే, రాజకీయ రంగాన మన సత్తా చాటాలే.
చైతన్యం రావాలే, చెలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే. ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే.
స్వతంత్ర పోరాటంలో గర్జించిన బీసీలం, స్వతంత్ర పోరాటంలో గర్జించిన బీసీలం, తెలంగాణ రాష్ట్రం కై తెగించి కొట్లాడినోళ్ళం. ఉద్యమాలు ఏవైనా ముందు వరసలున్నోళ్ళం, ఉద్యమాలు ఏవైనా ముందు వరసలున్నోళ్ళం, పదవులందే సమయాన వెనకబడే యాబడ్డం. ఇకనైనా మేలుకొని పంధా మార్చాలిరా, ఇకనైనా మేలుకొని పంధా మార్చాలిరా, పీఠం దక్కాలంటే పంజా విసరాలిరా.
చైతన్యం రావాలే, చెలో అడుగులెయ్యాలే, ఈడ పుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే. ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంతా వాటానే అడగాలే.
మేము ఉత్పత్తి కులాలం, ఈ దునియకు ఊపిరి పోసినోళ్ళం, నిష్పత్తిలో మేమే ఉన్నాం, కానీ మా వాట దగ్గర సరైన చోటు లేకున్నాం. అందుకే ఆలోచన చేసి ఒక్కటైతున్నాం. ఇన్నొద్దులు బలమున్న బలహీనులమైనం, కానీ ఈ కానించెల్లి బలగమై కదిలి బాహుబలులమవుతున్నాం. ఓట్లు మావి కాబట్టి ఈడ సీట్లు కూడా మావే. ఈ నేల కొరకు నెత్తురు దారబోసిన బీసీ అమరవీరుల ఆశయ త్యాగాల సాక్షిగా వాళ్ళు కలలుగన్న లక్ష్యాలను నెరవేర్చేందుకు పూనుకున్నాం.
ఇక జెండాలు మోసే కాడ, కుర్చీలు వేసే కాడ కాదు, సీదా రాజ్యాన్ని ఏలే కాడ మన వాట ఏందో తేల్చుకుందాం. ఓ బీసీ సోదర సోదరీమణులారా, ఇకనైనా నిద్రమబ్బు వదిలి పాలన పగ్గాలు అందుకునేందుకు ఉరుకులు పరుగుల మీద ఉరికిరా, ఉప్పెనై కదలిరా, మన రాజ్యాన్ని మనమే ఏలుకుందాం. అందుకే ఈ పాటతో అడుగేసినం, అందలాన్ని తాకి తీరుదాం. జై బీసీ.
42% బీసీలకు రిజర్వేషన్లను వెంటనే రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్పించినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఆ క్రమంలో కొన్ని ఈరోజు తెలంగాణ బంద్కు బీసీ సంఘాల జేఏసీ పిలుపునిచ్చింది. ఆ క్రమం లోపల ప్రశాంతంగా ఇప్పుడు బంద్ కొనసాగుతున్నది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం తాను చేయవలసిన పని చేసింది. గవర్నర్ దగ్గరికి బిల్లును తయారు చేసి గవర్నర్ దగ్గరికి పంపింది. అదేవిధంగా మన రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. మరి దీని కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి బీసీలకు రిజర్వేషన్లను 42% రిజర్వేషన్లను వెంటనే అమలు చేయడానికి రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో చేర్చాలి. లేకపోతే ఇది మనకు ఒక తెలంగాణ లోపల ఒక అనుభవం ఉన్న తెలంగాణ ప్రజలకు ఇది తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగానైతే సకల జనుల సమ్మె జరిగిందో, ఏ విధంగానైతే మిలియన్ మార్చ్ జరిగిందో, ఆ విధంగా తెలంగాణ సమాజం అధిక మెజారిటీ ఉన్న బీసీ సమాజం మొత్తం కూడా రోడ్లపైకి వచ్చి ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి ఈ బీసీ రిజర్వేషన్ను తప్పకుండా మేము సాధించుకుంటాం. మాకు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, అదేవిధంగా బిపి మండల ఆశయాలను మాకు వంటబట్టినాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర కోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ బాధ్యత వహించాల్సిన రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించాల్సిన అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎవరైనా ఈ అంశంతో నాది తప్పు కాదు, నాది తప్పు కాదు, వాళ్ళదే తప్పు, వీళ్ళదే తప్పు అన్నట్టు ఒకళ్ళ మీద ఒకళ్ళు చూసుకుంటా ఈ విషయం మీద బాగా నాస్తా ఉన్నారు. దీని మీద ప్రజలు చాలా చైతన్యమయ్యారు. ఈ బంద్ 14వ తారీఖు ఉండే ఇవాళ 19వ తారీఖు పెట్టడం జరిగింది.
18.
ఈ బంద్ 18వ తారీఖు నడుస్తూ ఉంది. ఈ బంద్ నాకు తెలిసి ఒక 40-50 సంవత్సరాల ప్రజలకు చాలా ఇష్టంగా, ఇష్టపూర్వకంగా జరుగుతుంది ఈ బంద్. సైకలాజికల్గా చూస్తే ఆనాడు ఈ ప్రాంతంలో స్థూపం కట్టినప్పుడు జరిగిన బందులు ఒక 2-3 బందులు కూడా ఇంత ఇష్టపూర్వకంగా జరిగితే, తెలంగాణ ఉద్యమంలో ఒక 2-3 సార్లు ఇట్లా జరిగితే, ఇప్పుడు ఈ బంద్ కూడా చాలా సంపూర్ణమైనటువంటి అందరి ప్రజల సహకారంతో, ప్రజల ఇన్వాల్వ్మెంట్తో జరుగుతుంది. ముఖ్యంగా పొద్దున్న నుంచి చూస్తున్నాం, రోడ్డు మీద అన్ని వ్యాపార వాణిజ్య వర్గాలు, తర్వాత ప్రయాణికులు, తర్వాత అన్ని పార్టీల వాళ్ళు చాలా ఇష్టంగా ఈ బంద్కు సహకరిస్తూ ఉన్నారు, బంద్లో పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఈ ఒక్క బంద్తోనే అయిపోతుందని మనకేం ఆశ లేదు. ఈ బీసీల రిజర్వేషన్లు కరెక్ట్గా కావాలని చెప్పి పెట్టించుకోవచ్చు కదా. ఇక్కడ మాట్లాడితే మనం ఏదో ప్రపంచ మేధావులం కాదు, డాక్టర్ సాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంత గుణవంతులం, శీలవంతులం కాదు. మన కేంద్ర మంత్రే ఈ జిల్లా వాడే, మరి ఇది విషవృక్షమని మాట్లాడుతున్నాడు. అన్నిట్లలో వాట్సాప్లో వస్తా ఉన్నది. ఇక్కడ ఒప్పుకుంటే దేశమంతా అవుతుంది అంటాడు. మరి ఆయనే అట్లా మాట్లాడినాక, మీరంతా కరెక్ట్ పెట్టలేదు అన్నాక ఎవరు అడ్డుకుంటారు? మీకు చెప్తే ఇవన్నీ విషయాలు మాట్లాడితే మీ బాధలు మా బాధలు అయితే మనందరి కొట్లాటలు అయితే ఏది కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి జటిలమైన సమస్యలు వందలు తెగిన ఈ దేశంలో 50% కన్నా ఎక్కువ ఉంటుందని సుప్రీంకోర్టు అన్నది. మరి 60% ఎందుకైంది తమిళనాడులో? ఆర్టికల్ 9 ఎందుకు పెట్టారు అక్కడ? మరి ఇక్కడ ఎందుకు పెట్టకూడదు? తెలంగాణ ఉద్యమం తొలిదశ ఉద్యమం 360 మందిని చంపారు. వాళ్ళ మలిదశ ఉద్యమంలో 1200 మంది చనిపోయారు. తెలంగాణ వచ్చింది. దాన్ని ఎంత అనుభవించారో అనుభవించారు, ఇప్పుడు ఏం అనుభవించారో అనుభవిస్తారు. ఇప్పుడు కూడా మరి తమిళనాడులో ఉన్నట్టు ఇక్కడ కూడా ఉండాలి. బీసీలకు 2 సార్లు ఇప్పుడు తెలంగాణ జరిగింది జనగణన. కేసీఆర్ నాయకత్వంలో సకల కుటుంబ సర్వే జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. 56, 57, 60% ఉన్నటువంటి జనాభాకు 42% ఇస్తే నొప్పేంది? మన నాది నీది పోతుందా? ఈ ట్యాక్సీ డబ్బులే కదా, అవకాశాలే కదా. మరి ఇవన్నిటినీ వంకలు పెట్టి ఇవన్నిటి మీద చోద్యాలు చూసి అధికారం మాకే కావాలి అన్నీ, అది ఒక సామెత ఉన్నది, అందరినీ మోసం చేయొచ్చు, చాలా సంవత్సరాలు చేయొచ్చు, శాశ్వతంగా చేయలేరు చెప్పడానికి ఇలాంటి నిదర్శనాలు చాలా కనపడుతున్నాయి. ఏదేమైనా బీసీల రిజర్వేషన్ను మరి 60% జనాభా ఉందా? మరి ఏదో ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు 10%. మొత్తం 6,50,000 గ్రామాలు ఈ భారతదేశం. మరి ఏ గ్రామాలను అడిగిర్రా? ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? వాళ్ళని కోర్టు పోయిరా? ఇది పద్ధతి కాని వాళ్ళని అడిగిర్రా? మరి దాన్ని చేసినా దానికి అడ్డుకున్నప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు దీనికి నొప్పేందుకు అని ఆలోచించాలని కోరుతాను. ఆలోచిస్తే మీరు అడ్డుకుంటే అడ్డుకోరి, మాట కేంద్ర ప్రభుత్వం డబ్బులు రావు, పంచాయతీ ఎన్నికలు కాకపోతే అని మీరు ఎన్ని రోజులు ఈ తొంపులు చెప్తారు? ఇప్పటికే ఏడాది నడతారు, 2 ఏళ్ళు అవుతుంది, మాటికి 2-3 ఏళ్ళు చెప్తారు. కానీ ఏదైనా తేలిపోతుంది, చీకటి శాశ్వతం కాదు, వెలుతురు కూడా వస్తుంది. జ్ఞానవంతులు అవుతారు, శీలవంతులు అవుతారు. మీకు ఏం చెప్పాలో చెప్తారు. మా పార్టీ కూడా 50-60 ఏళ్ళు అధికారం చేసింది. ఇప్పుడు మేము కూడా శాశ్వతం అని ఇప్పుడు కేంద్రంలో పాలకులు అనుకుంటే అనుకోరు మీరు, అంతే. ఏది జరగానో అది జరుగుతుంది. బీసీల ఈ ధర్నాకు అందుకు వచ్చినటువంటి హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు ఉమ్మడి జిల్లాల నుంచి చేస్తున్నటువంటి టోటల్ రాష్ట్రంలో ఉన్నటువంటి 97 ఆర్టీసీ డిపోలు, 769, 12,769 గ్రామాలు, 30.
హుస్నాబాద్ మండల కేంద్రంలో బీసీ బంద్కు పిలుపునివ్వగానే బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులంతా పార్టీ జెండాలను పక్కకు పెట్టి బీసీ ఎజెండా కింద పనిచేయడానికి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరికీ, సబ్బండ వర్గాలకు పేరు పేరున కృతజ్ఞతలు. ఏదైతే ఈ రోజు మేము ఉదయం 4 గంటలకు వచ్చి ఆర్టీసీ డిపో ముందు బంద్కు పిలుపునివ్వగానే ఆర్టీసీ వాళ్ళు సహకరించడం జరిగింది. హుస్నాబాద్ టౌన్ లో ఉన్న రైతులు, ఇక్కడ టౌన్ లో ఉన్న వ్యాపారవేత్తలు అందరూ సహకరించి ఈ సంపూర్ణ బంద్కు మద్దతు ఇచ్చినందుకు వారికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఒక్కటి ఆలోచన చేయాలి, బీసీలకు 42% రిజర్వేషన్ కోసం మేమెంతో మాకంత అనే దానిపైన మేము వచ్చేసి ఇవాళ పోరాటం చేయడం జరుగుతుంది. ఇవాళ మాకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ వస్తేనే ఓరుస్తలేరు. రేపు మీరు అసెంబ్లీలో మాకు 42% రిజర్వేషన్ కల్పించాలి అంటే మేము ఇలాంటి ఉద్యమాలు ఇంక ఎన్ని చేస్తే మాకు అసెంబ్లీలో 42% రిజర్వేషన్ దక్కుతుంది అని ఆలోచన చేయాలి బీసీ బిడ్డలారా. బీసీలో మనమేం తక్కువ కాదు. తెలంగాణ రాష్ట్రంలో 50% ఉన్న మనం బీసీలో ఇవాళ మనం రోడ్ల మీదకి వస్తే ఏ ప్రభుత్వము నిలబడదు, ఎవ్వరు కూడా తట్టుకునే పరిస్థితి లేదు. బీసీలారా ఏకం కండి, రాజ్యాధికారం వైపు మనం అడుగులు వేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు పిలిపిస్తే నేడు హుస్నాబాద్ పట్టణంలో కూడా మరి బంద్ మరి పట్టణ వ్యాపారులు, మరి బస్సు డిపో అధికారులు, ప్రభుత్వ స్కూల్స్, ప్రైవేటు పాఠశాలలు, హోటల్స్, తర్వాత ఈ బంద్లో పాల్గొన్న BRS party, CPI party, BJP party, Dharma Samaj party, BSP party, మరి జేఏసీ, బీసీ సోదరులందరూ మరి ఉదయం 4:30 నుంచి ఇప్పటి వరకు స్వచ్ఛందంగా దుకాణదారులందరూ మరి ఈ బంద్లో పాల్గొన్న నాయకులందరూ మరి స్వచ్ఛందంగా ఈ బంద్ను మరి వాళ్ళ విజయవంతం కాదు, మరి దీన్ని మన 42% మన రిజర్వేషన్లు మనకు సాధించేంత వరకు విద్యా, ఉద్యోగ, రాజకీయ మరి రిజర్వేషన్ల కోసానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి గవర్నర్కు పంపించి మరి కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణలో ఉన్న బీజేపీ ఎంపీలు కానీ మంత్రులు కానీ మరి తెలంగాణలో బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ రిజర్వేషన్ల కోసానికి మరి మన తెలంగాణ ప్రజల వెంబడి ఉండి మరి సాధించాలని, ఇది ఒక తెలంగాణ ఆనాడు రావడానికి మనం ఎంతైతే కష్టపడ్డామో ఇవాళ మన బీసీ రిజర్వేషన్ల కోసానికి కూడా మరి వచ్చేంత వరకు ఇది అంతం కాదు, ఇది ఆరంభం అని మరి పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతారు.